The thing is, when I was in the bank,
అయితే ఇప్పుడు నేను ఆ బ్యాంకులో ఉన్నప్పుడు నేను నేను పూనా ఉద్యోగం నాది.
okay, I was posted to Pune. Okay, one day we went for inspection of branches.
నేను ఒకరోజు అక్కడ ఆ బ్రాంచ్ల్లో తనిఖీ చేయడానికి వెళ్ళాను.
Okay, so me, along with me, there were three, four, two, uh, two other officers.
నాతో పాటు ఇంకా ఇద్దరు ఆఫీసర్లు ఉండినారు.
And the bank vehicle was there.
అక్కడ బ్యాంక్ వెహికల్ ఉండింది.
So we went in that vehicle to a place called Satara.
ఆ వెహికల్లో మేము వెళ్ళాము. సత Satara అనే ఆ స్థలానికి వెళ్ళాము.
Satara. Okay, and then we inspected
అక్కడ ఆ తనిఖీ చేసాము.
late in the night.
అప్పటికి చాలా రాత్రి ఆలస్యం అయిపోయింది.
We were returning back to Pune.
మేము తిరిగి పూనాకు వస్తున్నాం.
Uh, my jeep went and hit a truck.
మా జీపు వెళ్ళి ఒక లారీని కొట్టింది.
Uh, I am seeing the lorry is coming.
ఆ లారీ రావడం నేను చూస్తున్నాను.
This is a ghat road.
ఇది చాలా అది అంటే కొండ ప్రాంతంలో ఉన్న రోడ్డు.
Okay, from the ghat road, the vehicle, car and the truck is coming.
ఆ ఆ ఘాట్ రోడ్లో ఆ కొండల మీద ఆ లారీ వస్తుంది. మా జీప్ వెళ్తా ఉంది.
My driver is at eighty,
మా డ్రైవరు ఎనభై కిలోమీటర్ల వేగంతో నడుపుతున్నాడు.
and on the steering he is doing like this.
ఆయన కునుకుతా ఉన్నాడు ఆ స్టీరింగ్ మీద.
He went and hit that.
వెళ్ళి నేరుగా ఆ లారీని ఢీ కొట్టాము.
forty feet we rolled out.
నలభై అడుగులు పల్టీలు కొట్టింది మా jeep.
Okay, two of them died on the spot.
ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు.
Okay, another one, uh, his legs were cut off.
ఆ ఇంకొక వ్యక్తికి ఆయన కాలు ఇరిగిపోయినాయి.
I was thrown out of the jeep.
నేను ఆ జీప్లోంచి బయటపడ్డాను, బయటకు విసిరివేయబడ్డాను.
Okay, and I, yeah, I was on the road for about two and a half hours.
నేను ఆ రోడ్డు మీద రెండున్నర గంటలు ఉన్నాను.
Okay, I, in this two and a half hours,
ఈ రెండున్నర గంటల్లో ఈ ఇద్దరు దేవదూతలు వచ్చారు.
two angels came. Okay, and they pulled out my spirit.
నా యొక్క ఆత్మను బయటికి లాగారు.
Huh? Real experience.
ఇది నిజమైన అనుభవం, ఇదేమో కథ కాదు.
Uh, this is not a story. My spirit was taken out
నా యొక్క ఆత్మను బయటికి లాగారు.
and I'm traveling up.
నేను ఇప్పుడు పైకి వెళ్ళిపోతున్నా.
You know, the journey to heaven is so beautiful,
ఆ పరలోకమునకు వెళ్ళే ఆ యాత్ర ఎంతో అద్భుతమైంది, ఎంతో నెమ్మదిగా ఉంటుంది, ఎంతో శాంతికరంగా ఉంటుంది.
so calm, so peaceful. Only angels are roaming.
అక్కడ కేవలం దూతలే వెళ్తూ ఉంటారు.
Okay, angels don't have wings, okay, as they show in the pictures.
మనకు అక్కడ చూపించేటట్టు ఆ దూతలకు రెక్కలు ఉండవు, లెక్కలు లేవు.
Yeah, రెక్కలు లేదు. Okay, they just float.
వాళ్ళు అట్లా గాల్లో తేలాడుతుంటారు,
Yeah, they are just floating around.
అట్లనే తేలాడుతుంటారు.
Okay, so uh, along that uh, company, I'm going up.
ఆ వాళ్ళతో కలిసి, ఆ దేవతల సమూహంతో కలిసి నేను పైకి ఎగురుతా ఉన్నాను.
Okay, and then after going very high, and then, then I am seeing the earth.
ఆ పైకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి నేను భూమిని చూస్తున్నాను.
Okay, now Earth is round.
ఆ భూమి గుండ్రంగా ఉంది.
In the center of it, my jeep is there,
దాని మధ్యలో నా యొక్క జీప్ ఉంది.
totally flat.
ఆ పూర్తిగా అణిగిపోయింది jeep.
My body is on one side.
నా యొక్క శరీరం ఒక పక్కన.
Okay, policeman is seeing.
ఆ పోలీసు వ్యక్తి అక్కడికి వచ్చి ఉన్నారు, చూస్తు వేరే వాళ్ళు చూస్తున్నారు.
The others are watching. Everybody is telling in Marathi he is dead.
అందరూ మరాఠీలో చెప్తున్నారు, ఈయన చచ్చిపోయాడు, ఈయన చచ్చిపోయాడు.
Uh, okay, and the policeman is telling, take him, put his body in the mortuary.
అప్పుడు పోలీస్ ఆయన చెప్తున్నాడు, ఈయన శవాన్ని తీసుకుని వెళ్ళి ఈ మార్చరీలో పెట్టండి అన్నాడు.
On the left side of the jeep,
ఆ జీపుకి ఎడమ వైపున
my wife and my son are standing.
నా యొక్క భార్య కొడుకు నిలబడి ఉన్నారు.
Okay, and I'm wondering, this is my wife.
నేను అక్కడ పక్క నిలబడి ఉన్నప్పుడు ఈమె నా భార్య కదా,
Where am I now?
ఇప్పుడు ప్రభువా నేను ఎక్కడున్నా?
Uh, so I turned.
అప్పుడు నేను అప్పుడు తిరిగాను.
Now, huge light.
చాలా గొప్ప వెలుగు, ఆ దేవుడు గొప్ప వెలుగు కదా.
Okay, God is light, no? So huge, very huge light.
నేను చాలా ప్రకాశమానమైన వెలుగు.
So my spirit prayed.
అప్పుడు నా ఆత్మ ప్రార్థన చేసింది, ప్రభువా అక్కడ ప్రజలు ఉన్నారు కింద, ప్రభువా కిందకు పంపించు, ప్రభువా వారి కొరకు నన్ను పంపించు.
Uh, Lord, there are people down. Send me, Lord. For their sake, send me. Out of that big light,
ఆ గొప్ప వెలుగులో ఉండి
a huge hand came out.
ఆ ఒక పెద్ద చేయి బయటకు వచ్చింది.
And that hand said,
ఆ చేయి అనింది ఎల్లు అని ఇట్లా సైగ చూపించింది.
go. These two angels, I don't know where they went.
ఈ ఇద్దరు దేవదూతలు ఎక్కడ పోయారో తెలీదు.
Okay, they came immediately.
వారు వచ్చారు,
They started bringing me down.
మళ్ళా కిందికి తీసుకురావడం ప్రారంభించారు.
Okay, I'm coming down now again.
నేను ఇప్పుడు కిందకి మళ్ళా వస్తున్నాను.
Beautiful return journey.
ఆ కిందికి రావడం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
Okay, and then I'm entering my body.
ఇప్పుడు మళ్ళా నా దేహంలోనికి నేను ప్రవేశిస్తున్నాను.
The policeman is shaking me.
ఇప్పుడు ఆయన పోలీస్ ఆయన నా శరీరాన్ని ఊపుతున్నాడు.
The inspector is telling him, he is also dead. Put him in the mortuary.
ఆ ఇన్స్పెక్టర్ ఆయన అంటున్నాడు, ఈయన చనిపోయాడు, ఈయనను కూడా మార్చరీలో పెట్టండి.
Okay, so I made some noise.
నేను ఏదో శబ్దం చేశాను.
He said, no, no, he's not dead.
అప్పుడు ఆయన అన్నాడు, లేదు లేదు చనిపోలేదు ఈయన,
Uh, pick him up, take him to the hospital.
ఆయన లేపండి, హాస్పిటల్ తీసుకెళ్ళండి.
So I was taken to the hospital.
ఆయన హాస్పిటల్ తీసుకెళ్లారు నన్ను హాస్పిటల్.
Okay, full of head injuries.
ఆ తల తలకు మొత్తం గాయాలున్నాయి నాకు.
Okay, okay, this eye came out.
నా యొక్క ఈ ఎడమ కన్ను బయటకు వచ్చేసింది.
The leg was burnt.
నా యొక్క కాలు ఎడమ కాలు కాలిపోయింది.
Everywhere there was injuries.
ప్రతి చోట అన్ని దెబ్బలే.
Okay, so I was uh, being, uh, you know, the doctor is stitching on my head.
ఆయన డాక్టర్ గారు నా తలని కుడతా ఉన్నాడు.
And he's telling the, uh, the um, nurse, this man will die within twenty-four hours.
అక్కడున్న నర్సు ఆయన చెప్తున్నాడు, ఈ వ్యక్తి ఇరవై నాలుగు గంటల్లో చచ్చిపోతాడు అన్నాడు.
Okay, that nurse is asking why.
ఆ నర్సు అడిగింది, ఎందుకండి ఆయనకున్న రక్తం అంతా పోయింది, ఆయన శరీరం నుంచి కేవలము నీళ్లు వస్తున్నాయి బయటికి,
Yeah, all blood is gone. Uh, now only water is coming out. So it will take very long for him to come back.
ఆయన తిరిగి ఆయన కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి దానికంటే ముందే ఆయన చనిపోతాడు.
Uh, so before that he will die. Very fine.
Very nice doctor, no?
ఆయన మంచి డాక్టర్ కదా.
Okay. So uh, then they sedated me.
దాని తర్వాత నాకు ఆ మత్తు మందు ఇచ్చారు.
Okay, so I didn't know where I was.
నేను ఎక్కడున్నానో నాకు తెలీదు.
Third day I woke up.
మూడవ దినాన నేను లేచాను.
This doctor is touching me.
ఆ డాక్టర్ మరలా వచ్చాడు. ఇరవై నాలుగు గంటలు చనిపోతానని చెప్పిన ఆ doctor వచ్చాడు.
You know, the skull of my head,
నా యొక్క ఈ తల అంటే పుర్ర,
no, it went like this.
ఇట్లా పైన ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా చిప్ప ఇట్లా ఉండాల్సింది ఇట్లా అయిపోయింది,
Hmm. Yeah. It went inside.
ఇట్లా అయిపోయింది.
So the doctor put his finger here.
అప్పుడు డాక్టరు ఇక్కడ చేయి పెట్టాడు, ఇంత లోపలికి వెళ్ళిపోయింది.
So, so this much went inside. You will definitely get paralyzed.
ఖచ్చితంగా నీకు పక్షవాతం వస్తుందని చెప్పాడు.
I said, why?
అని నేను అన్నా, ఎందుకు
Because your skull is depressed
ఎందుకు అంటే నీ యొక్క పుర్ర లోపలికి వెళ్ళిపోయింది, ఇంక నీ కళ్ళు బయటకు వచ్చాయి, నీ యొక్క కాలు కాలిపోయింది,
and your eyes has come out. Your leg is burnt. Ah, your blood is also very less.
నీకున్న రక్తం శాతం కూడా చాలా తక్కువ.
Okay, ninety percent chances you will become paralyzed.
తొంభై శాతము ఛాన్సులు ఏంటి అంటే నువ్వు నీకు పక్షవాతం వస్తుంది.
Mm. I said, what a doctor you are.
నేను అనుకున్నా ఎట్లాంటి డాక్టర్ అసలు నువ్వు.
Anyway, okay, that uh, I lived further.
ఆయన కానీ ఇంకా కొంత రోజులు గడిచాయి.
Uh, okay, every second, third day he will come
ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి వస్తాడు, చెప్తాడు ఇంకా బతికే ఉన్నావా
and he will say, uh, you know what? Ah, inna
వచ్చి ఆయన చెప్తాడు వచ్చి ఇంకా బత్
brothers, brothers already heard my testimony, so, okay. He says, are you still living?
ఇంకా బతికే ఉన్నావా?
I said, yes, I am living.
అవును నేను బతికే ఉన్నాను.
Okay, after about fifteen, twenty days, my father, my father-in-law both were there.
ఇరవై పదిహేను ఇరవై రోజులు అయిన తర్వాత నా మా తండ్రి గారు మా మామగారు అందరూ వచ్చారు.
Okay, my father-in-law is a full-time servant.
మా మామగారు ఆయన పూర్తికాల సేవకుడు.
My father was running a church in Delhi,
మా నాన్న ఢిల్లీలో ఒక సంఘం నడిపిస్తా ఉంటాడు.
Bhakt Singh Fellowship only.
అక్కడ భక్తసింగ్ గారి సహవాసమే.
Okay, so um, both of them were there.
అక్కడ ఇద్దరు ఉన్నారు.
Uh, they used to kneel down and pray.
అక్కడ మోకరించి ప్రార్థన చేసేవాళ్ళు.
Every time this doctor comes, he'll put his finger here.
ఆ ప్రతిసారి ఈ డాక్టరు వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే ఈ తలలో చేయబెడతాడు, ఖచ్చితంగా పక్షవాతం వస్తుంది.
Definitely paralyzed. Be very happy, doctor.
నేను అనుకునేటువంటి నువ్వు సంతోషించిపోవయ్యా అనుకునేటువంటి.
Yeah. One day he comes and he's putting his finger.
ఒకరోజు వచ్చాడు, ఒకరోజు తల పెట్టి తల మీద చేయి పెట్టాడు, అసలు లోపల పోవట్లేదు.
It is not going in. Okay, now he's pressing harder.
ఇప్పుడు గట్టిగా నొక్కుతున్నాడు ఆ ఏలుని, నాకేమో నొప్పి లేస్తుంది.
It is paining to me. I said, what are you doing, doctor?
నేనన్నా డాక్టర్ మీరు ఏం చేస్తున్నారు?
Hey, what has happened to your skull?
ఆయన అన్నాడు నీ యొక్క పుర్రకేమైంది?
Uh, I said, what happened?
నేను అన్నా ఏమైంది అన్నా.
He said, it has come outside.
ఇప్పుడు నీ పుర్ర నీకున్న ఆ తల మామూలుగానే అయిపోయింది, ఆ నీకున్న ఈ తల యొక్క ఆ ఎముక సాధారణంగా అయిపోయింది.
Uh, it has become normal. This left eye which had come out,
నా యొక్క ఎడమ కన్ను ఏదైతే బయటకు వచ్చిందో అది లోపలికి వెళ్ళిపోయింది.
it has gone inside. He said, what have you done with your eyes?
ఆయన అన్నాడు నీ కళ్ళతో ఏం చేసావు?
I said, I have done nothing.
నేనన్నా నేనేం చేయలేదు.
Look at that side.
అక్కడ బయట పక్కన చూడండి, మా నాన్న మా మామగారు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు.
My father and my father-in-law are praying. Because of their prayer, everything is going to happen.
వారు చేస్తున్న ప్రార్థనను బట్టే అన్నీ జరుగుతున్నాయి.
Then he came another day.
ఆయన ఇంకొక రోజు వచ్చాడు.
My neck was swollen up.
నా యొక్క మీ మెడ చాలా ఉబ్బిపోయింది.
Okay, he said, what has happened to your neck?
ఆయన చెప్పాడు, ఇప్పుడు నీ మెడకేమైంది?
So moving x-ray was brought.
అక్కడ ఆ- ఆ తి- తిరిగి ఒక ఎక్స్రే తీసుకొచ్చారు.
Okay, and they took an x-ray.
ఆ నా యొక్క ఎక్స్రే మెడకి ఎక్స్రే తీశారు.
He says,
అప్పుడు ఎక్స్రే తీసిన తర్వాత ఆయన అన్నాడు, ఆ డాక్టర్,
uh, your neck bone is broken.
నీ యొక్క ఈ ఈ యొక్క మెడలో ఉన్న ఎముకలు విరిగిపోయాయి.
Okay, so now you will become
అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నువ్వు ప- నీకు పక్షవాతం వస్తుంది, ఆ, ఇక్కడ నుంచి కిందకు మొత్తం పక్షవాతం వస్తుంది.
paralyzed from here and below. Till now somewhere paralyzed.
ఆ, ఇంతకుముందు అయితే ఎక్కడో చోట ప- పక్షవాతం వస్తుందని చెప్పేటోడు.
Yeah. But now, confirmed paralysis from here and below.
ఇప్పుడు ఆ, ఆయన ఏం చెప్తున్నాడంటే ఖచ్చితంగా ఇక్కడ మొదలుకొని మెడ కింద నుంచి కింద భాగం అంతా పక్షవాతం వస్తుందని చెప్పాడు.
Uh, I was very <laughs> sad on that day.
ఆది నాన్న చాలా బాధతో ఉన్నా.
On my bed, I still remember.
నేను ఆ పడక మీద నాకు జ్ఞాపకం ఉంది.
I went to the Lord.
నేను ప్రభుకి ప్రార్థన చేశాను, ప్రభుతో అన్నాను,
I told the Lord, if you want me to be alive,
నేను బతకాలని నువ్వు కోరుకుంటే,
I don't want to be like a uh, burnt brinjal.
ఆ, నేను ఏదో కాలిపోయిన వంకాయల మాడిపోయిన వంకాయలాగా ఏదో అతుక్కున్నట్టుగా ఉండాలనుకోవట్లేదు.
Uh, I don't want to be like that.
నేను అట్లనే
Why should my wife suffer because of me?
నన్ను బట్టి నా భార్య పిల్లలు ఎందుకు బాధపడాలి?
I should be able to stand up, jump, walk, and do everything.
నేను లేచి నిలబడాలి, నేను ఎగరాలి, నడవాలి, నేను ప్రతి పని చేసుకోవాలి.
You know, when you pray like that, God will send angels for your sake.
మనం అట్లా ప్రార్థన చేసినప్పుడు ప్రభు మీ కొరకు ఆయన దేవదూతలు పంపిస్తాడు.
Uh, provided you are faithful to God.
మనము దేవునికి నమ్మకస్తులుగా ఉండాలి.
Uh, undali, okay? So the Lord, I was shifted to another hospital.
మ- నన్ను ఇంకొక హాస్పిటల్కి మార్చారు.
There one doctor came.
అక్కడ ఒక డాక్టర్ వచ్చారు.
Okay, and he said, he entered my room in a very jovial way.
అప్పుడు ఆయన అన్నారు, ఆయన ఆ డాక్టర్ రూమ్లోకి వస్తూ చాలా నవ్వుతూ చాలా ఎంతో ఏ, ఆనందంతో వచ్చాడు లోపలికి.
Uh, he said, how are you, Captain Samuel?
ఆయన లోపలికి వచ్చి, కెప్టెన్ శామ్యుల్ గారు ఎట్లా ఉన్నారు?
Uh, I said, I am fine, sir.
ఆ, నేను బాగున్నానని నేను చెప్పాను.
I am fine, sir.
ఆ, అయ్యగారు నేను బాగున్నాను.
Okay. And he said, I have seen your case.
ఆయన అన్నారు, "ఆ, నేను నీ కేసు చూశాను.
Okay, he had gone to Germany and he studied a case like mine.
ఆయన జర్మనీకి వెళ్ళొచ్చాడు. ఆయన నాలాంటి కేసే అక్కడ కూడా చూశాడు.
Six months he did that ca- uh, study.
ఆయన ఆ, పది నెలల ప- ఆరు నెలల పాటు ఆయన ఆ అధ్యయనం చేశాడు.
Six months. Okay, and then he came back to India.
ఆ, ఆయన తర్వాత ఇండియాకు వచ్చాడు.
And after coming to India, okay, I was the first case.
ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత ఆ, నా కేసు మొట్టమొదటి కేసు.
So he said, I will do an, okay,
ఆయన ఏం చెప్పాడు?
He, he said, I will do an operation on you.
ఆ, ఆయన ఆయన ఏమన్నాడంటే నేను నీ మీద ఆపరేషన్ చేస్తా అన్నాడు.
fifty percent, fifty percent chances are there.
ఆ తర్వాత యాభై శాతం ఆ, అవకాశాలు మాత్రమే ఉన్నాయి.
Okay, so the church, the church at Pune came down.
అక్కడ పూనాలో ఉన్న సంఘము తిరిగి వచ్చింది.
All of them came to my hospital.
అందరూ మా హాస్పిటల్కి వచ్చారు.
Uh, they put their hand on my head, anointed me with oil,
నా తల మీద చేతులు పెట్టారు. నన్ను ఆ నూనె పెట్టి అభిషేకం చేశారు.
and then I was sent into the operation theater.
తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి పంపించారు.
Okay, and I, I was operated for almost eight hours.
నాకు నా మీద దాదాపు ఎనిమిది గంటల పాటు ఒక ఆ, ఆపరేషన్ చేశారు.
And today I am standing at the front of you.
ఆ, ఇప్పుడు ఇది నా నా మీ ముందు నిలబడి ఉన్నాను.
Correct?
అవునా కాదా?
I can jump, I can walk, I can dance, I can do anything.
ఆ, నేను ఎగరగలను, నేను ఆ ప- ఆట- నేను అన్ని చేయగలను, నేను అన్ని చేయగలను, దేవుని కృపను బట్టి అన్ని చేయగలను.
Okay, I can do everything by God's grace. There are some problem.
కొంత కొన్ని సమస్యలు ఉన్నాయి.
Okay, uh, if a doctor looks at my neck,
ఒకవేళ ఒక డాక్టర్ కనుక కొత్తగా నా నా- ఇది చూస్తే ఆ, వాళ్ళు అంటారు నువ్వు చాలా అద్భుతంగా బతుకుతున్నావు,
uh, they say you are a miracle man because my bones are cut.
ఎందుకంటే నా ఎముకలు ఇరిగిపోయిన ఎముకలు,
Okay, they have cut it out and thrown it out.
ఆ, నా యొక్క ఎముకలు కట్ చేసి అంటే తీసేశారు బయటికి శరీరంలోంచి.
Uh, okay, so the doctor say, we don't know how you are living.
ఆ, డాక్టర్లు అంటారు అసలు నువ్వు ఎట్లా బతుకుతున్నావు మాకు అర్థం కావట్లేదు.
Okay, when, when you believe, when you trust in the Lord,
మనము విశ్వసిస్తే, మనము ప్రభునందు ఆ- ఆధారపడి ఆ- మనం విశ్వసిస్తే ఆయన మన కొరకు అద్భుత కార్యాలు చేయగలడు.
He, He can do wonderful things. Okay, I have a very wonderful wife.
మన నాకు అంత అద్భుతమైన భార్య ఉంది.
Okay, she's a very simple girl.
ఆమె చాలా సరళమైన అమ్మాయి.
I should not say simple girl now. She is a woman.
ఆ, ఇప్పుడు అమ్మాయి అని చెప్పకూడదు, ఆమె ఆ, స్త్రీ అని చెప్పాలి, సరళమైన స్త్రీ అని చెప్పాలి.
Uh, uh, happy mothers to all mothers here.
ఆ, ఈరోజు ఇక్కడ ఉన్న ఆ, తల్లులందరికీ మాతృదిన ఆ, శుభాకాంక్షలు.
Okay, so she's a mother of three.
ఆమె ముగ్గురు పిల్లలకి తల్లి, ఆ ముగ్గురు ఆ, కొడుకులే.
Okay, all three are boys. First boy works in a, um, uh, what do you call, theological college, biblical college.
ఒక పెద్ద, పెద్ద అబ్బాయి ఒక థియాల ఒక Bible కళాశాలలో పనిచేస్తాడు.
Okay, and the second one is in the army.
రెండో వ్యక్తి ఆర్మీలో ఉన్నాడు.
Uh, the third one is an engineer with Hyundai.
ఆ, మూడో వ్యక్తి ఈ హ్యుందాయ్ కార్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కదా, వా- దాంట్లో ఇంజనీర్గా ఉన్నాడు.
Oh, okay, we are being used by the Lord greatly.
మేము ప్రభు చేత అద్భుతంగా వాడబడుతున్నాం ఉన్నారు.
So that is why I have cut it short.
కాబట్టి చాలా క్లుప్తపరిచాను.
The other part of my, uh, what do you call, um, testimony is,
నా యొక్క ఆ, సాక్ష్యంలో ఇంకొక భాగం ఏంటి అంటే ఆ, నా యొక్క డబ్బులు.
okay, finance. Okay, I had a very nice house, nice car,
నాకు చాలా మంచి ఇల్లు ఉండింది, నాకు మంచి ఆ, కారు ఉండింది, ఆ, చాలా మా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండింది.
a lot of bank balance. Okay, then I had a, what do you call, um, all those shares,
నాకు చాలా షేర్లు ఉండినాయి, చాలా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉండినాయి, అన్నీ ఉన్నాయి.
lot of fixed deposit. Everything is there. I thought about very nice.
నేను అనుకున్నా చాలా సజావుగా సాగిపోతుంది అనుకున్నా.
One earthquake,
ఒక్క భూకంపం వచ్చింది, ఆ ఇల్లు కూలిపోయింది.
that house gone. Okay, my parents came to me in Hyderabad only.
నా యొక్క తల్లిదండ్రులు నా చెంతకు వచ్చారు హైదరాబాద్లోనే.
My father fell sick,
నా యొక్క తల్లి తల్లి ఆ తండ్రి ఆయన అనారోగ్యం పాలైపోయాడు.
fifty percent paralysis.
ఆయనకి యాభై శాతం పక్షవాతం వచ్చింది.
My mother came to see him.
నా యొక్క తల్లి ఆమె చూ ఆయన చూడడానికి వచ్చింది, నా ఇంటికి వచ్చింది.
She came to my home. In the night, she goes to the bathroom.
ఆమె రాత్రి ఇంట్లో బాత్రూంలోకి వెళ్ళింది.
She falls in the bathroom.
ఆ బాత్రూంలో ఆమె పడిపోయింది.
She breaks her hip.
ఆమె తల విరిగి ఆమె యొక్క ఈ యొక్క నడుము యొక్క ఎముక విరిగిపోయింది.
Hip. So I take my mother to the hospital.
ఇప్పుడు మా తల్లిని హాస్పిటల్ తీసుకెళ్ళాను.
I bring out my father.
నేను ఆ అమ్మని తీసుకెళ్ళాను, మా నాన్నని బయటికి తీసుకొచ్చాను.
Then father goes in,
మా ఆ నాన్న లోపలికి వెళ్తే హాస్పిటల్ లోపలికి మా అమ్మని బయటికి తీసుకొచ్చేవాడిని.
m- mommy comes out. Every day I had to spend a lot of money.
ఆయన నేను ప్రతిరోజు నేను చాలా డబ్బులు వెచ్చించేవాడిని.
And a day came uh, where I had zero money, no money in my hand.
ఒక రోజు వచ్చింది, నా నా చేతిలో అసలు డబ్బు చిల్లి గవ్వలేదు.
Okay. And the Lord taught me,
ప్రభు నన్ను పిల పట్టుకున్నాడు.
because you are stingy,
ప్రభు అన్నాడు, నీవు పిసినారిగా ఉన్నావు కాబట్టి,
okay, you don't know how to give money.
నువ్వు ఇతరులకు డబ్బు ఇవ్వడం, నాకు డబ్బు ఇవ్వడం తెలియదు కాబట్టి, కాబట్టి నీకు ఇచ్చిందంతా నేను తీసేసుకున్నా.
So whatever I have given you, I have taken away. Me, my wife is very strong, like I told you.
నేను ఇంతకుముందు చెప్పాను కదా, మా నా భార్య చాలా ఆమె గట్టిది.
She called me.
నన్ను పిలిచింది, ఎందుకు పిలుస్తున్నావు అని అడిగింది.
Why are you crying? Uh, I used to really be in tears, I am telling
కన్నీళ్ళతో చెప్తా ఉన్నా,
you. Okay, so she says, why are you in tears?
ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది.
Don't you believe on your Lord Jesus Christ?
నీవు యేసు ప్రభువును విశ్వసించవా అని అడిగింది.
Come, let us kneel down and pray.
రా విశ్వ మనం మోకరించి ప్రార్థన చేద్దామని చెప్పింది.
Okay, and very soon we had everything.
మా అమ్మ చాలా త్వర త్వరితగతినే మేము అంత పోగొట్టుకున్నంత సమకూర్చుకోగలం.
eighteen lakhs loan.
పద్దెనిమిది లక్షల లోను
Okay, within seven years all gone.
ఏడు సంవత్సరాల మొత్తం సర్వనాశనం అయిపోయింది.
How many of you here take loan?
మీలో ఇక్కడ ఎంతమంది లోన్లు తీసుకుంటారు?
Nobody.
One hand, two hands.
One hand, two hand, three hand. How many of you?
మీలో ఎంతమంది Loans తీసుకుంటారు?
Others?
లోన్లు తీసుకున్నారు.
Loan is a way of attracting the children of God by Satan to fall into debt.
మన యొక్క లోన్లు అనే ఒక మార్గం ఏంటి అంటే, సాతాను మన మీద ప్రయోగించే ఒక ఆయుధం ఏంటి అంటే, మనము ఆ లోన్లు తీసుకొని మనము అప్పుల పాలైపోవడానికి వాడు మన మీద ప్రయత్నం చేస్తాడు.
Yeah. He loves that we should be under debt all the time.
మనం ఎప్పుడు కూడా ఆ అప్పుల ఊబిలో ఉండాలని వాడు ప్రయత్నం.
Because in the night you cannot sleep. Tomorrow.
ఎందుకంటే ఆ అప్పులు ఉన్నప్పుడు ఏమవుతుంది, రాత్రి నిద్రపట్ట రేపు అసలు ఎట్లా గడుస్తుందా,
Yeah. Ah, why, why, how will I do this?
ఏమ ఏ ఎట్లా గడుస్తుంది, ఏ ఈ పని ఎట్లా చేయగలుగుతా.
Except for housing loan,
మీరు ఇంటి కొరకు లోన్ తీసుకోవడానికి మినహా
Mm. If you take any other loan,
మీరు ఇంకే ఏ లోన్ తీసుకున్నా
you are the most foolish man.
మీరు అత్యంత బుద్ధిహీనులని చెప్పొచ్చు.
I was the foolish man, but I have become wise now.
నేను చాలా బుద్ధిహీనుగా ఉన్నా, ఇప్పుడేమో నేను జ్ఞానవంతుడు అయ్యాను.
I don't take any loan.
ఇప్పుడైతే ఏ లోను తీసుకోను.
And I tell my children also, no loan at all.
నేను నా పిల్లలకు కూడా చెప్తాను లోన్లు తీసుకోవద్దు అని.
We have purchased a house debt free.
మేము ఒక ఇల్లును కొన్నాం, కానీ మేము అప్పులు చేయలేదు, లోన్లే తీసుకోలేదు.
No loan. Down payment straight within a week, done.
నేరుగా ఒక వారం రోజుల్లో అప్పుడు కొంత ఇప్పుడు కొంత అంతా కట్టేసాం, ఆ ఇల్లు తీసేసుకున్నాం.
Pray, pray, pray all the time.
ప్రార్థన చేయాలి, ప్రా ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి.
Okay, when you pray, God will respond.
మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ప్రతిస్పందిస్తాడు.
Okay, so that is the, what do you call,
finance
in summary.
నా యొక్క సాక్ష్యంలో అదొక ఇంకొక సారాంశం.
May the Lord bless the portion that we have seen.
మనము చూసిన భాగాన్ని దేవుడు దీవించునుగాక.
Okay, shall we pray?
ప్రార్థన చేసుకుందామా?
And then we have the family prayer.
తర్వాత కుటుంబ ప్రార్థన కూడా కలిగి ఉంటాం.
Okay, okay.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.